నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రైతుల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యం. జిల్లా ఇన్ఛార్జి మంత్రి నిమ్మల రామానాయుడు. ఆరుగాలం శ్రమించి పంటలు పండించే రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి 20,000 పెట్టుబడి సాయం అందిస్తోందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. దేవరపల్లి మండలం గౌరీపట్నం గ్రామంలో నిర్వహించిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత నిధుల పంపిణీ జిల్లా స్థాయి కార్యక్రమంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి Gopalapuram MLA Maddipati Venkatraju, జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి, అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 46,85,838 మంది రైతుల ఖాతాల్లో 3,135 కోట్లు రెండో విడతలో జమ చేసినట్లు తెలిపారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటాగా అన్నదాత సుఖీభవ ద్వారా 5,000, కేంద్ర ప్రభుత్వ వాటాగా పీఎం కిసాన్ ద్వారా 2,000 జమయ్యాయని తెలిపారు. రెండు విడతల ద్వారా మొత్తం 6,310 కోట్లు జమ చేశామని వివరించారు. త్వరలోనే మూడో విడత కూడా జమ చేస్తామని అన్నారు. తూర్పుగోదావరి జిల్లాలో రెండో విడతలో 1,14,991 మంది రైతులకు ఒక్కొక్కరికి 7,000 చొప్పున 76.99 కోట్లు జమ చేసినట్లు తెలిపారు. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ రైతుల అభ్యున్నతే ప్రభుత్వ లక్ష్యమని, పెట్టుబడి సాయం రైతులకు నిజమైన బలోపేతమని తెలిపారు. రైతులు ప్రకృతి వ్యవసాయం వైపు దృష్టి పెట్టాలని సూచించారు. ఆయిల్ ఫామ్ సాగుకు రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు 4 ఏళ్ల పాటు విస్తృత సహాయం అందిస్తున్నాయని తెలిపారు. Gopalapuram MLA Maddipati Venkatraju మాట్లాడుతూ మొత్తం 33,133 మంది రైతులకు నియోజకవర్గంలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథక లబ్ధి చేకూరటం సంతోషకరమని అన్నారు. గత ప్రభుత్వంలో వ్యవసాయం దయనీయ స్థితిలో ఉండగా ఇప్పుడు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయాధికారి ఎస్ మాధవరావు, ఉద్యాన శాఖ అధికారి ఎన్ మల్లికార్జునరావు, నియోజకవర్గ ప్రత్యేక అధికారి పి భాగ్యవతి, గ్రామ సర్పంచ్ Annapurna, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మరి డిఏఓ గారు వారు రిపోర్ట్ ఇస్తూ ఉన్నారు. వారిని కంటిన్యూ చేయవలసిందిగా కోరుతున్నాం. మరి గౌరవ మంత్రివర్యుల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నారు. మరి రైతు పండుగకి గౌరవ మంత్రివర్యులకి అధ్యక్షులు గౌరీపట్నం మరి ఈ కార్యక్రమాలన్నీ దగ్గరుండి సుబ్బరాజు గారు పిఎస్ కూర్చున్నాం. అదేవిధంగా Gopalapuram ఎంఏఓ గారు వచ్చి మరి కండువాని అలంకరింప చేయవలసిందిగా కోరుతున్నాం. ఏడిఏ కొవ్వూరు డిఏఓ గారికి కరుటూరి శ్రీరామూర్తి గారు వచ్చి ఆయన పిఎస్సిఎస్ చైర్మన్ దుద్దుకూరు వారి యొక్క మెమెంటో మరియు బొకే.
మామూలు ఏమో ఆర్గానిక్ ఏంటి స్పెషల్ ఏంటి? ఆర్గానికేనా? ఎక్కడ కాదు, ఆర్గానిక్ అంటే మరి మీకు ఎక్కడ ఎట్లా?
వేల రూపాయలు పెట్టుబడి సాయంగా ఇస్తామని ఏదైతే మాట ఇచ్చామో ఆ ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటూ మొన్న ఆగస్టు 2వ తేదీన మొదటి విడతగా కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, మొదటి విడతగా 7,000 రూపాయలు, అదేవిధంగా రెండవ విడతగా ఈరోజు మళ్ళీ 2,000 రూపాయలు కేంద్రం, అదేవిధంగా 5,000 రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం 7,000 రూపాయలు చొప్పున, అంటే ఇప్పటికి రెండు విడతలుగా 14,000 రూపాయలు ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగానికి అందజేస్తూ, మూడవ విడత కూడా 2,000 రూపాయలు కేంద్రం, మిగిలినటువంటి 4,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భవిష్యత్తులో ఈ సంవత్సరంలోనే మళ్ళీ మూడవ విడత కూడా అందించి, అంటే ఈ రకంగా ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుని 20,000 రూపాయల పెట్టుబడి సాయాన్ని అందించేటువంటి మాట నిలుపుకునేటువంటి ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం. అందులో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 46,85,838 మంది రైతులకు ఈరోజు 3,135 కోట్ల రూపాయలు వాళ్ళ రైతుల అకౌంట్లోకి ఈరోజు జమ చేస్తున్నామనే విషయాన్ని, అందులో భాగంగా మన ఈస్ట్ గోదావరికి సంబంధించి 1,14,991 రైతులకు 76.99 కోట్ల రూపాయలు ఈరోజు రైతుల అకౌంట్లోకి జమ చేస్తున్నామనే విషయాన్ని ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ ఉన్నాం.
ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్తో కూడా చాలా ఎంఓయూస్ చేసుకున్నారు. సో ఈ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ మన దగ్గర డైరెక్ట్గా రా మెటీరియల్ చాలా ఉంది. ప్రాసెసింగ్ కూడా ఇండస్ట్రీస్ చేసుకుని ఎంఓఎస్ కంపెనీస్తో మాట్లాడి మనందరికీ ఎలా ఉపయోగపడుతుంది అవన్నీ కూడా మా తరఫు నుంచి మేము వర్కౌట్ చేసి ఏవేవైతే ఇండస్ట్రీస్ ముందుకి రావాలని ముందు చూపిస్తున్నారో వాళ్ళందరికీ కూడా మనం రా మెటీరియల్ టైఅప్ చేసి మన ఆదాయం ఇంకా పెరిగేటట్టు కూడా ప్రణాళిక మేము మా వైపు నుంచి ప్లాన్ చేస్తాం. మీ అందరినీ కూడా మీరందరూ కూడా దానికి ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాము.
పేరులోనే ఉంది సాయం అని చెప్పి, అంటే ఈ సమాజానికి సాయం చేస్తూ పట్టెడన్నాన్ని ఇచ్చి పండించి ఇచ్చే రైతన్న, ఈ రైతన్నకి ప్రభుత్వం అండగా ఉంది అని చెప్పిన రోజు, నిరూపించుకున్న రోజు మరోసారి. ఈరోజు మళ్ళీ రెండో విడతగా 7,000 రూపాయలు ఒక్కొక్కరి అకౌంట్లో ద్వారకా తిరుమల మండలాన్ని కూడా కలుపుకుంటే మొత్తం మన జిల్లాలో అత్యధికమైన రైతులు లబ్ధి పొందుతున్న నియోజకవర్గం 33,133 మంది. ఈ సందర్భంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధానమంత్రి మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే ఆది నుంచి కూడా రైతు అనేది మొదటి శాస్త్రవేత్త. ఎందుకంటే బురద నుంచి బొవ్వను పండించి పట్టెడన్నం పెట్టే రైతు ఈ రోజున సమాజంలో వ్యవసాయం అనేది సాయంగా నిలబడి మన జీవితంలో అంతర్భాగం అవ్వాల్సింది. రాను రాను అనేక యాంత్రిక జీవితాల వల్ల, అనేక ఉరుకు పరుగుల ప్రపంచ జీవనంలో వ్యవసాయం అనేది, రైతు అనేది సన్నగిల్లిపోతున్నాడు, రైతు సన్నబడిపోతున్నాడు.
33,133 రైతులకి 21 కోట్ల 80 లక్షలండి.